అమ్మా దాహం, అమ్మా దాహం.
ఎవరూ లేరు పోవయ్యా. ఏదైనా పబ్లిక్ ట్యాప్లో పట్టుకొని తాగొచ్చు కదా. స్వామి
ఉమ్.
స్వామి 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 నమస్కారం. ఎన్ని సంవత్సరాలు అయింది స్వామి మిమ్మల్ని చూసి. ఎవరు అనుకోని మిమ్మల్ని అనేసాను స్వామి. లోపలికి రండి స్వామి, లోపలికి రండి స్వామి. అయ్యా రండి అయ్యా, కూర్చోండి అయ్యా, రండి అయ్యా, కూర్చోండి అయ్యా. అయ్యా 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 ఇక్కడ కూర్చోండి అయ్యా. అయ్యా ఎన్ని సంవత్సరాలైందయ్యా మిమ్మల్ని చూసి. మీకోసం ఎక్కడెక్కడో వెతికానయ్యా, ఎక్కడా కనపడలేదు. ఆ భగవంతుడే ఈరోజు మీ రూపంలో కనిపించాడయ్యా. గుర్తుపట్టారయ్యా? అయ్యా నేనయ్యా సదాశివాన్ని. పదహైదు సంవత్సరాల ముందు ఏ తీరు లేకుండా కష్టపడుతున్న నన్ను మీరు ఆశీర్వదించారు కదయ్యా. మీరు ఆశీర్వదించాకే నాకు ఈ డబ్బు, హోదా, పేరు అన్నీ సమకూరాయ్యా. ఇప్పుడు కోటీశ్వరుడయ్యాను.
దాహం.
ఈరోజు మిమ్మల్ని చూడడం చాలా సంతోషంగా ఉందయ్యా.
చూశావుగా, ఇంకా వెళ్తాను.
అయ్యా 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 కూర్చోండి అయ్యా. అయ్యా ఏదో మీ భక్తుడుగా ఒక చిరు కానుకయ్యా, తీసుకోండి అయ్యా.
ఏమిటిది?
స్వామి డబ్బు.
దేహానికి దీనివల్ల ఏమిటి ఉపయోగం?
సర్వం తెలిసిన మీకు ఇది తెలీదా స్వామి? ఈ డబ్బు లేకుండా ఈ కాలంలో ఏ కష్టాలు తీరుతాయి స్వామి? ధనం మూలం ఇదం జగత్ అన్నారు కదా స్వామి.
మ్మ్.
ఇప్పుడు నీకేం కావాలి?
అయ్యా అయ్యా, ఆశీర్వాదం వల్ల నాకు సర్వం సమకూరాయ్యా. కానీ నా జీవితంలో ఒక్క ప్రశాంతత లేదు స్వామి.
<laughs> ధనం మూలం ఇదం జగత్ అని అన్నావుగా, ప్రశాంతత కొనుక్కో. ధనమంతా నీ దగ్గరే ఉంటే మనశ్శాంతికి చోటేది? ఏదో నీకు కావాల్సిన ధనం ఉంచుకుని మిగిలింది దానం చేస్తే మనశ్శాంతి దక్కుతుంది. డబ్బు దోచుకుని దాచుకునేవాడికి మనశ్శాంతి ఎక్కడుంటుంది? పుణ్యం చేసేవాడికి మనశ్శాంతి ఎప్పుడూ తోడుంటుంది. అవును, పుట్టేటప్పుడు ఏమీ తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోయేది లేదు. ఇంకా దేనికయ్యా ఈ స్వార్థం, నీది నాది అని? వెళ్ళు వెళ్ళు. ఈ డబ్బు ఈ లోకంలో పది మందికి లేని వాడికి ఎవరికైనా ఇచ్చేసి. <laughs> ధనం మూలం ఇదం జగత్, <laughs> అంతా మాయ.